నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈ మధ్య నా ఒక వీడియోలో చూసారు కదా, థ్రెడ్ bangels చేస్తున్న పిల్లల కోసం అనేసి, చూడకపోతే ఖచ్చితంగా చూడండి. సో సడన్గా ఎందుకో నాకు నేను ఎందుకు bangels చేసుకొని గిఫ్ట్ చేసుకోకూడదు అనిపించింది అనమాట. ఈ మధ్య నేను బాగా వింటున్న తెలుసుకున్న విషయం ఏంటి అంటే, మన మీద మనం కేర్ తీసుకోవాలి, మనం మనం లవ్ చేసుకోవాలి ఫస్ట్ మన సెల్ఫ్ని, అప్పుడే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు అనేసి నేను ఈ మధ్య వింటున్నా అనమాట. సో సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్. మన ఆడవాళ్ళు ఎలాంటి మెంటాలిటీలో ఉంటామంటే ఇంట్లో అందరి మీద ప్రేమ చూపిస్తాం, ఎవ్వరికి ఏమైనా కూడా చిన్నగా అయినా కూడా మనం చాలా ఎక్కువ పట్టించుకుంటాం, బట్ మన గురించి అస్సలు పట్టించుకోం. ఇంకా నుంచి అలా ఉండకండి, మిమ్మల్ని కూడా మీరు కంపల్సరీ పట్టించుకోవాలని కోరుకుంటున్నా. సో ఇవైతే నేను ఏదో ఆ లాకెట్స్ అన్నీ నేను కొనేసి బ్యాంగిల్స్కి చేయలేదన్నమాట. ఒక ఫేవరెట్ నెక్ సెట్ ఉన్నింది నాది, అది విరిగిపోయింది. సో అందులో ఉన్నవి తీసుకొని ఇలా ఫిక్స్ చేశాను, ఎందుకంటే ఆ నెక్ సెట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. సో అది పెట్టుకొని ఈ bangels వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. కంపల్సరీ మీకు చూపిస్తా. Thanks for watching, subscribe.